నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో కళ్యాణ్ రామ్ హీరోగా Vijaya Shanti కీలక పాత్రలో నటించినటువంటి movie Arjun son of Vyjayanthi. So ఆ మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది, ఎంత మంచి సక్సెస్ అయిందో మనం చూసాం. బట్ విజయశాంతి తన సెకండ్ ఇన్నింగ్ అయినటువంటి సరిలేరు నీకెవ్వరులో ఒక మంచి అమ్మ పాత్రలో కనిపించారు. బట్ ఈ సినిమాలో కూడా అలాగే కనిపించారు. సో అసలు ఓవరాల్గా విజయశాంతి సెకండ్ ఇన్నింగ్ ఏ విధంగా ఉంది అండ్ ఈ మూవీలో ఆవిడ నటన ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Jaggdev గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
విజయశాంతి గారు అంటే లేడీ సూపర్ స్టార్ మనకు తెలిసి, నైంటీస్ కిడ్స్కి ఎయిటీస్ కిడ్స్కి అయితే బాగా తెలుసు ఆవిడ. బట్ ఈ జనరేషన్ కిడ్కి అయితే కొంచెం తెలియదు, అంటే ఆవిడ నటన గురించి అంతగా తెలియకపోవచ్చు. బట్ సెకండ్ ఇన్నింగ్ తర్వాత మళ్ళీ ఆవిడ ఒక మంచి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ఈ సినిమాలో కనిపించారు. సో దీనిపై మీ కామెంట్ ఏంటి? అసలు ఆవిడ నటన ఎలా అనిపించింది?
యాక్చువల్గా Arjun son of Vyjayanthi movie title అది ఉన్నా కూడా జనాలు ఇప్పుడు మాట్లాడుకునే విధానం ఎలాగుందంటే విజయశాంతి సినిమా వచ్చిందంట కదా, తప్పుగా అనుకోవద్దు, ఆవిడ విజయశాంతి గారు అని అనట్లేదు నేను, ఎందుకంటే ప్రేక్షకుడు అలాగే మాట్లాడుకుంటాడు, సింగులరే.
అవును,
ఎన్టీ ఎన్టీఆర్ చిరంజీవి వచ్చాడు, వెంకటేష్ వచ్చాడు, ఇలాగే మాట్లాడు.
చిరంజీవి, అవును,
అలాగా విజయశాంతి సినిమా వచ్చింది బాగుందంట కదా అంటే మెయిన్ లీడ్ కళ్యాణ్ రామ్ ఒక star hero, but Vijayashanti cinema Arjun son of Vijayashanti అంటున్నారు, వైజయంతి పదం తిరక్క కూడా.
అవును,
అంటే అలా రీచ్ అయిపోయిందంటే క్రెడిట్ గోస్ టు ఖచ్చితంగా విజయశాంతి గారికి ఇవ్వాలి.
విజయశాంతి గారు.
మీరు అన్నట్టు lady Amitabh, lady super star, నాకు తెలిసి ఇండియాలో ఫస్ట్ లేడీ ఓరియంటెడ్ అంత పవర్ఫుల్గా చేసి కంటిన్యూస్గా ఒక డెకేడ్ అంటే ఒక పదేళ్ల పాటు హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలే హీరోలకు ధీటుగా సినిమాలు రిలీజ్ చేసి నడిపించిన హీరోయిన్ ఉన్నారని నాకు తెలిసి విజయశాంతి గారు. ఎందుకంటే చాలా ఒక కర్తవ్యం తర్వాత ఆవిడ ఒక గేర్ మార్చిందని చెప్పాలి. ఆశయం తర్వాత పోలీస్ లాకప్పు, ఏవో చాలా వరుసగా అనమాట అన్ని హిట్స్, మగరాయుడు అని ప్రతిదీ. కొన్నాళ్ళకి ఎట్లా అయిపోయిందంటే హీరోలు కూడా ఇంకా ఆమెని పెట్టుకోవడానికి జ జంకేవారంట, అంటే ఆమె డామినేట్ చేసేస్తుందేమో అని.
హండ్రెడ్ పర్సెంట్.
సో అట్లాంటి ఆవిడ మీరు అన్నట్టు సరిలేరు నీకెవరిలో అంతగా ప్రాధాన్యత కల్పించలేదు, ఏదో ఒక తల్లి పాత్ర అన్నట్టుగా చూపించారు. బట్ ఇందులో మరలా అంటే రోప్ వర్కో వైర్ వర్క్తో చేసినా కూడా ఈ ఏజ్లో ఫీట్స్ చేయడము, ఫైట్స్ చేయడం అనేది చిన్న విషయం కాదు.
అవును,
సో కష్టపడ్డారు కాబట్టి ఆ ఫలితం వచ్చింది. ఈవెన్ కళ్యాణ్ రామ్ కూడా మీరు ప్రదీప్ కొత్త దర్శకుడు, ఆయనలో గొప్ప టాలెంట్ ఏంటంటే మరి ఆయన ఎలా పసిగడతాడో లేదంటే కథ చెప్పినప్పుడే అది ఎలా ఆడుతుందని ఎస్టిమేట్ చేసేస్తాడో తెలియదు, కానీ ఎంతమందికి లైఫ్ ఇచ్చాడు.
క్యారెక్టరు,
ఫస్ట్ సురేందర్ సురేందర్ రెడ్డి అతనొక్కడే, తర్వాత ఈయన పటాస్ ఎవరు అనిల్ రావిపూడి, తర్వాత వశిష్ఠ, బింబిసార, ఎట్లా అంటే ఎవరెవరికి అంతు చిక్కదు అనుకున్న వాడికి కూడా ఈయన అసలు ఎలా అంతు చిక్కుతుందో, ఎలా ఇస్తాడు అనేది అర్థం కాదు.
అవును, సురేంద్ర, బి బింబిసార,
మళ్ళీ వాళ్ళ కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అయిపోతే అక్కడ నుంచి ఆ లైఫ్ వేరేలా వెళ్ళిపోతుంటుంది. ఈవెన్
ఇప్పుడు ఆ- అవును, ఆ డైరెక్టర్స్ లైఫ్ అంతా వేరేలా ఉంటుంది అసలు.
వేరేలా ఉంటుంది.
అవును.
ఇప్పుడు అనిల్ రావిపూడి కూడా వరుసగా ఎనిమిది హిట్స్ అంట, ఫ్లాప్లే లేవంట.
అవును. లేదు.
అండ్ మోర్ ఎవర్ నాగార్జున గారు కూడా బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే, అంటే కళ్యాణ్ గారు ఇంటర్వ్యూ చెప్పింది, అసలు ఇంత ఇన్ని ప్రొడ్యూస్ చేస్తుంటాము, ఇన్ని హీరోలుగా ఇన్ని సినిమాలు చేసాము, మాకు రాని థాట్ నీకు ఎలాగ వస్తుంది అబ్బా, నీకు ఎలాగ అంత ధైర్యంగా పెట్టాలనిపిస్తుంది అని కూడా అన్నాడంట.
ఉమ్.
సో అట్లా మొత్తం మీద ఆ కళ్యాణ్ రామ్ హీరోగా కూడా మనిషి ఎలా ఉంటాడంటే ఎక్కడెక్కడ కనబడ్డు, ఒక కథ, కార్యము, ఫంక్షను లేదా ఆడే ఫంక్షన్ ఆయన సినిమాకి తప్పితే ఎన్టీఆర్ గారి సినిమాకి కనిపిస్తాడు తప్ప ఎక్కడా కనపడ్డు, ఏ భేషజాలు ఉండవు, చాలా సింపుల్గా ఉంటాడు.
కనపడదు. ఉమ్. అవును. జీరో నెగిటివిటీ.
ఎస్, జీరో నెగిటివిటీ. పైగా ఎటువంటి బ్యాక్గ్రౌండ్, ఒక ఒక ఎన్టీఆర్ మనవడు, ఒక హరికృష్ణ కొడుకు, ఒక బాబాయ్, ఒక సూపర్ స్టార్.
నందమూరి. ఉమ్.
సో ఎట్లా ఇంత రాజకీయ నేపథ్యం ఉంది, సినీ నేపథ్యం ఉంది, నెపో కిడ్ అయినట్టుకు ఎంత జాగ్రత్తగా ఉండాలో అలాగే ఉంటాడు ఆయన.
ఉమ్. అవును.
అమ్మో ఏదైనా విమర్శ వస్తే వెంటనే తాతనో తండ్రినో బాబాయిని ఎవరినో ఒకరు అంటారు కదా అన్నట్టుగా చాలా జాగ్రత్తగా వెళ్తాడు.
ఉమ్.
సో ఈ విజయశాంతి గారికి అంటే ఇప్పుడు హీరోగా ఆమెకు అంత ప్రాధాన్యత ఇచ్చే క్యారెక్టర్ చేయాలన్నా కూడా హీరోకి దమ్ము ఉండాలి.
ఉమ్.
అరే ఈవిడ నన్ను డామినేట్ చేస్తుందేమో, ఈవిడ నన్ను తినేస్తుందేమో క్యారెక్టర్, అలా లేదు కదా దీనికి.
అవును. లేదు.
ఇప్పుడు అందరూ ఏమంటున్నారు, ఈయనకి ఈయన యాక్షన్ సూపర్ చేశాడు, ఆవిడకి ఆవిడే చేసింది, క్లైమాక్స్ ఫైట్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఇంటర్వెల్ బ్యాంగ్ ఒకటి, క్లైమాక్స్ రెండు సినిమా కాయు పట్టు, రొటీన్ సినిమాలు, రొటీన్ అదే రొటీన్ సీన్స్, కొంచెం కథనం అంతకు రొటీన్గా ఉన్నా ఆ మాత్రం ఒప్పించి మెప్పించగలిగారంటే because of వాళ్ళ క్యారెక్టర్ కానీ ఆ తీర్చిదిద్దిన విధానం.
ఉమ్.
ప్రదీప్ కూడా అంత పెద్ద స్టార్ని కథ మీద ఎవరిని తక్కువ చేయకుండా నడిపించడం అనేది, ఆవిడ లేబీ సూపర్ స్టార్ కదా.
అవును. అంటే జనరల్‌గా ఇప్పుడు ఎవరి ఫ్యాన్ బేస్ వాళ్ళకుంటుంది సార్. కథ విషయానికొస్తే ఒకళ్ళు హైప్ అవుతున్నారంటే బయటికి చెప్పకపోయినా ఎక్కడో కొంచెం ఉంటది లోపల.
ఉంటుంది
ఈవెన్ వాళ్ళకు ఉండకపోయినా ఫ్యాన్స్‌కి ఉంటది. మా వోడిని తక్కువ చూపించావు నువ్వు అని.
ఫ్యాన్స్కి ఏంటి. నిన్న మీరు బాగా గుర్తు చేశారు, నిన్న ఒక మిత్రుడు ఉన్నాడు, అనలిస్టే, తను ఏమన్నాడంటే సినిమాలో హీరోయిన్కి పెళ్ళైపోయిందన్నా, పెళ్ళైపోయిన హీరోయిన్ చూపించినా, లేదా బయట హీరోయిన్ నిజంగా పెళ్ళి అయిపోయినా ప్రేక్షకుడి ముందు డైజెస్ట్ చేసుకోలేడంట.
హ్మ్. అవును.
ఇప్పుడు అందులో కూడా పెళ్ళి అయిపోతుందంటే, హీరోయిన్తో పెళ్ళి అయిపోయిందని అంటే ఏదో ఆంటీలాగా చూస్తాడు వాడు.
హ్మ్.
అదే హీరోయిన్ వెంట హీరో పడుతున్నాడు అనుకో, He hero ప్రేమలో పడ్డట్టే ఈ ప్రేక్షకుడు ప్రేమలో పడి కాసేపు ట్రావెల్ అవుతాడు హీరోయిన్తో పాటు.
హ్మ్. అవును.
మన అంటే తెలుగు వారి మైండ్ సెట్ అలా ఉంటుంది.
మైండ్‌సెట్ అలా.
హీరోయిన్కి పెళ్ళి అయిపోయింది, హీరో పెళ్ళి అయిపోయింది అంటే అంత యాక్సెప్ట్ చేయరు ఎందుకో మరి.
అవును.
బట్ ఇందులో ఇది ఉన్నా కూడా విజయశాంతి గారు, కళ్యాణ్ రామ్ గారు బాగా దాన్ని ఎలాగ ఫాలోఅప్ చేసి చివరి వరకు లాగారు కాబట్టి సినిమా ముందు రివ్యూస్ కూడా చూస్తే two point five two point seven five అన్నారు.
హ్మ్.
కానీ బయట ఎక్కడ కూడా టాక్ కూడా ఎలా ఉందంటే అదేదో విజయశాంతి మూవీ వచ్చిందట కదా, ఊరోడు ఊర్లో ఉన్న ప్రేక్షకుడు ఎలా మాట్లాడుకుంటాడంటే వాడికి Arjun Son of Vyjayanthi ఎట్లా ఎంత డీటెయిల్గా ఉండదు, సంబంధం లేదు వాడికి.
ఇదంతా ఏముండదు. టైటిల్‌తో సంబంధం లేదు.
ఇప్పుడు పూర్వం కూడా ఎన్టీఓడి సినిమా అంటారు, ఎన్టీ రామారావు సినిమా కాదు అది, ఎన్టీఓడి సినిమా, నాగేశ్వరరావు సినిమా, కృష్ణ సినిమా ఇలా మాట్లాడుకునేవారంట ఊర్లో పెద్దవాళ్ళు చెప్తుంటారు.
హ్మ్. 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 అవును.
ఎడ్ల బండ్లు కట్టుకొని ట్రాక్టర్లు కట్టుకొని వెళ్ళేవారంట, హారతలు ఇచ్చేసేవారంట.
అవును.
సో అట్లా ఇప్పుడు కూడా ఈ ఈ జనరేషన్లో కూడా సోషల్ మీడియా ఎంత రిగ్రెస్గా ఉన్న ఈ రోజుల్లో కూడా విజయశాంతి సినిమా ఏదో వచ్చిందంటే కదా అంటే ఆ గొప్పతనం ఆవిడదే.
హ్మ్.
అంటే ఆ పాత్ర చేయడము, ఆవిడ టైం కూడా ఎంత బాగుందంటే నిజంగా అంటే ఒక విధంగా అనిపించాలి.
అంటే ఆవిడకి ఇంకొకటి కూడా ప్లస్ అని చెప్పొచ్చు సార్. ఈ మూవీకి సంబంధించి ఇటీవల కాలంలో ఆవిడ ఎమ్మెల్సీ అయ్యారు. సో హోంశాఖ, హోంశాఖ, హోంశాఖ అని చెప్పి సోషల్ మీడియాలో ఏకి పారేశారు. సో ఆల్ ఆఫ్ సడన్‌గా ఇక్కడ ఒక మళ్ళీ ఆర్టిస్ట్‌గా కనిపించేసరికి జనాల దృష్టి అంతా పడిపోయింది అలాగ అసలు ఆవిడకి ఇంకా.
అవును అవును. సో గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్సీగా మళ్ళీ తగు ప్రాధాన్యత దక్కింది.
ఆ!
అంటే అప్పుడు కూడా బీఆర్ఎస్లో ఉన్నారు, ఎందుకో కాంగ్రెస్ తెలంగాణ ప్రకటించే టైంకు అటు వెళ్ళడము, తర్వాత ఎందుకో కేసీఆర్ గారికి చెల్లెలుగా ఉన్నా కూడా చాలా ఆవిడ కూడా ఇబ్బంది పడ్డారు, విమర్శలు ఎదుర్కొన్నారు.
హ్మ్. అవునవును.
సో ఇప్పుడు రీసెంట్గా ఎమ్మెల్సీ అవ్వడం, ఆ తర్వాత మళ్ళీ ఇది హిట్ పడడం, నిజంగా మీరు అన్నట్టు ఆవిడ టైం బాగుంది.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ అంటే మీరు అన్నట్టు రాజకీయ పరంగా ఏవో చిన్న విమర్శలు తప్ప వ్యక్తిగతంగా కానీ, లేదంటే ఆవిడ ఆరగంటగా ఉంటుంది, లేదంటే ఇట్లా సీనియర్ని ఇట్లా చూపిస్తుంది, అట్లా ఏమీ లేదు.
అవును. హ్మ్. అదేముండదు. హ్మ్.
సో అది ఇక నిజంగా ప్లస్ పాయింటే, నిజంగా అది ఆవిడ గొప్పతనం అనుకోవాలి అంతే.
హ్మ్.
అంటే ఆ కెరియర్ని ఇన్నేళ్ళుగా కాపాడుకుంటూ వచ్చి ఇప్పుడు మళ్ళీ దాన్ని సెకండ్ ఇన్నింగ్స్గా స్టార్ట్ చేసి ఒప్పించగలగడం అనేది గొప్ప విషయం.
అవును.
అది దర్శకుడిలోనూ ఉంది, మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఈవిడలో కూడా ఉంటుంది కదా.
హ్మ్.
సో మొత్తం మీద అర్జున్ మళ్ళీ కళ్యాణ్ రామ్కి మరొక బ్లాక్ బాస్టర్, మరొక దర్శకుడి లైఫ్ ఇవ్వడం, మళ్ళీ విజయశాంతి గారికి మళ్ళీ బ్యాక్ బౌన్స్ లాగా ఇది ఒక ఛాన్స్ ఇవ్వడం, నిజంగా కళ్యాణ్ రామ్ కూడా మరి ఆయన ఎలా ఆలోచిస్తాడో, ఆయన ముందే ఇవన్నీ ఆలోచించి పెట్టుకుంటాడో, దివ్య దృష్టి ఉంటుందో తెలియదు కానీ
బ్లాక్ బస్టర్. హ్మ్. అంటే అంటారు కదా సార్, ఇక్కడ సోల్ చాలా పర్ఫెక్ట్‌గా ఉంటే నేచర్ సపోర్ట్ చేస్తది.
చేస్తుంది, మేబీ అయి ఉండొచ్చు, కరెక్ట్.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో మొత్తం మీద Arjun son of Vyjayanthi blockbuster because of ఎక్కువ మార్కులు మాత్రం అందరూ విజయశాంతికి అంటున్నారు.
yes. అవును.
ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ బట్టి కూడా ఆవిడ ఎంత బాగా చేస్తుందా అని అనిపించేదే గొప్ప విషయం.
హ్మ్. అండ్ ఆ క్యారెక్టర్ కూడా చాలా హుందాతనంగా ఉంది.
ఈయనంటే ఉంది, అవును అవును, పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ కాబట్టి ఆవిడకి ఎలాగ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అంటే ఫస్ట్ ఒక కర్తవ్యం కూడా రియల్ స్టోరీ కదా, కిరణ్ బేడి గారి స్టోరీని బేస్ చేసుకొని తీశారు.
Police officer. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో ఫస్ట్ ఇంకోటి ఏంటంటే కన్నడ గవర్నమెంట్ ఊర్వశిగా ప్రకటించింది చాలా కొద్ది మందికే ఇచ్చిందంట ఊర్వశి అవార్డు.
అవును.
అందులో ఈమె ఒకరంట, విజయశాంతి గారు ఒకరు, శారదా గారికి ఒకరికి వచ్చిందంట, మళ్ళీ ఈవిడికి వచ్చిందంట కట్టిందంట.
విజయశాంతి గారు. ఈవిడకొచ్చింది. అవును.
అంటే వాళ్ళ రాష్ట్రం కాని వాళ్ళలో వీళ్ళిద్దరే బయట వాళ్ళు ఉన్నారంట అట్లా.
అవును. Thank you sir.